నమస్తే అండి. పవన్ కళ్యాణ్ గారిని ఒక కులానికి అంటగట్టే నాయకుడిగా మార్చాలని చెప్పేసి చూస్తున్నారు. కందుకూరు ఇన్సిడెంట్లో పవన్ కళ్యాణ్ స్పందించలేదు, పవన్ కళ్యాణ్ స్పందించలేదని చెప్పేసి మాట్లాడడం జరుగుతుంది. వాళ్ళని పరామర్శించడం కోసం అని చెప్పేసి వైసీపీ పార్టీ నాయకులు వెళ్ళినారు, అదేవిధంగా జనసేన పార్టీ నాయకులు కూడా వెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. ఇలాంటి క్రమంలోనే పవన్ కళ్యాణ్ నువ్వు ఎందుకు స్పందించు, ఎందుకు అడుగుతున్నారు పవన్ కళ్యాణ్ గారిని అంటే, పవన్ కళ్యాణ్ ఒక కాపు కమ్యూనిటీకి సంబంధించినటువంటి వ్యక్తి కాబట్టి. అంటే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు వాళ్ళకి అండగా ఉండడం, వాళ్ళకి సపోర్ట్గా ఉండడం అంటే ఆ కమ్యూనిటీకి ఉంటాడు. ఒక విషయం గమనించండి, పవన్ కళ్యాణ్ గారిని ఒక కమ్యూనిటీకి అంటగట్టేటటువంటి నాయకుడికి ఎందుకు చూస్తున్నారు, ఎందుకు ఆ విధంగా ప్రొజెక్షన్ ఇస్తున్నారు? చిన్న చిన్న యూట్యూబ్ ఛానల్స్ దగ్గర నుంచి మొదలు పెడితే పెద్ద పెద్ద టీవీ ఛానల్స్ వరకు అన్నిటినీ అన్నిటిలో కూడా పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఒక సామాజిక వర్గానికి అనే విధంగా ఒక రకమైన ప్రొజెక్షన్ వెళ్తా ఉంది. దీని ద్వారా పార్టీ నష్టపోతుంది. రంగా గారు ఉన్నారంటే ఈనాటికి కూడా రంగా గారు విజయవాడలో చెప్పుకునేది ఏంటంటే, ఎందుకంటే అది విజయవాడగా నేను చెప్తున్నా, రంగా గారి గురించి మాట్లాడితే ఆయన బడుగు బలహీన వర్గాల కాపుల సంగతి పక్కన పెట్టండి, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా ఎదిగినటువంటి నాయకుడిగా చెప్తారు. దళితులు ఉంటారు, అణగారిన వర్గాలు ఉంటాయి, అన్నిటికీ కూడా అండగా నిలబడినటువంటి వ్యక్తిగా ఉన్నాడు ఆయన. కానీ పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి వచ్చేపాటికి ప్రతిదానికి కాపు సామాజిక వర్గానికి పవన్ కళ్యాణ్ రెస్పాండ్ కావాలి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, ఆయన టీడీపీ పార్టీ ఉంది. ఆ పార్టీ గురించి మాట్లాడేటప్పుడు ఇది బీసీల పార్టీ అంటారు, ఇది దళితుల పార్టీ అంటారు, ఇది హరిజనుల పార్టీ అంటారు. జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, ఆయన రెడ్ల పార్టీ అని చెప్పుకోడు ఎక్కడ కూడా, ఇది దళితుల పార్టీ, ఇది బీసీల పార్టీ అని చెప్పుకుంటాడు. వాళ్ళ సామాజిక వర్గం రెడ్డి సామాజిక వర్గమైనా, వాళ్ళ సామాజిక వర్గం కమ్మ సామాజిక వర్గం అయినా వాళ్ళు అలా చెప్పుకుంటా ఉంటే, కానీ వీళ్ళు మాత్రం పవన్ కళ్యాణ్ ఏది జరిగినా నువ్వేరా, కాపులకి ఏది జరిగినా నువ్వే అంత తప్పనిసరిగా వస్తాడు. కానీ ఇది వాళ్ళు మాత్రమే అనట్లేదండి, ప్రతి ఒక్కరూ కూడా పవన్ కళ్యాణ్ టార్గెట్ చేయాలంటే కమ్యూనిటీ పరంగా బేస్ చేసుకుని టార్గెట్ చేస్తున్నారు. సో ఇది రాజకీయ వ్యూహమే. తనని ఒక పార్టీ ఒక కమ్యూనిటీకి అండగట్టేసి, ఒక కమ్యూనిటీకి మాత్రమే అండగట్టేసి ఆ పార్టీని ఒక కమ్యూనిటీకి గాడి కట్టే విధంగా అయితే ఒక పక్కా ప్రణాళిక అయితే జరుగుతూ ఉంది ఈ రోజున ఆంధ్రాలో. సో అందులో భాగంగా ఒక పార్టీ అయితే గట్టిగా పనిచేస్తూ ఉంది. ఎందుకంటే ఆ పార్టీకి సంబంధించినటువంటి లీడర్లే వెళ్ళిపోయి మాట్లాడడం జరిగింది. సో మాట్లాడడం తప్ప అన్నట్లు అక్కడ జరిగినటువంటి ఘోరం మామూలు ఘోరం అయితే కాదు, వాళ్ళకి అండగా నిలబడాలి. బట్ ఇక్కడ ప్రతిదానికి కూడా పవన్ కళ్యాణ్ లాగడమే. వాళ్ళకి సరైన పర సరైన విధంగా పోలీస్ డిపార్ట్మెంట్ సహకరించట్లేదా, అదే ఇదే అని చెప్పేసి పెద్దలందరూ కూడా మాట్లాడుతూ ఉన్నారు. కానీ ఏంటంటే పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ ఏంటిది? అయినా రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని కులాల వర్గాల మతాలకి సంబంధించిన నాయకుడు కాదు, ఇతను కాపు కమ్యూనిటీకి సంబంధించిన నాయకుడిగా ఒక ప్రొజెక్షన్ ఇచ్చే ప్రయత్నం చేస్తే ఇది చాలా నష్టపోవడానికి అవకాశం అయితే ఉంది. ఒక కులం వాళ్ళు ఓట్లు వేస్తేనే గెలవరు ఎప్పుడు కూడా, అన్ని కులాల ఓట్లు కలిస్తేనే గెలుస్తారు. అది.